తాతయ్య, రాగం హిందోళం రావాలి అంటే ఎలాగ ప్రాక్టీస్ చేయాలో చెప్పగలరు? అమ్మ, రాగం హిందోళం ప్రాక్టీస్ చేయాలంటే ముందు స్వరస్థానాలు నేర్చుకోవాలి తల్లి. తర్వాత దానికి సంబంధించిన ఎక్సర్సైజులన్నీ చక్కగా ఆది తాళంలో 3 కాలాలు బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత సినిమా పాటలను కొంచెం బాగా ప్రాక్టీస్ చేస్తే మీ దరిదాపులకి అందుబాటులోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ తర్వాత మీరు ప్రాక్టీస్ చేస్తుంటే కీర్తనలు గట్టా అదే వచ్చేస్తుంది. అదేం పెద్ద కష్టం కాదు, కానీ మనసు పెట్టి మీరు ఎక్సర్సైజెస్ నేర్చుకోవడం చేసుకోవాలి. సినిమా పాటల్లో
పగలే వెన్నెలా జగమే ఊయలా కలలే ఊహలకే కన్నులుంటే.
విన్నారు ఈ పాట? ఈ పాటను బాగా ప్రాక్టీస్ చేసి చక్కగా హిందువుల రాగంలో ఉంది కాబట్టి చక్కగా ప్రాక్టీస్ చేయండి. మరో పాట
మనసే అందాల బృందావనం వేణుమాధవుని పేరే మధురామృతం
అని ఇదొక పాట ఉంది, హిందువుల రాగమే. ఈ రాగంలో ఈ పాట ఉంది కాబట్టి ఈ పాటని కూడా మీరు చక్కగా ప్రాక్టీస్ చేస్తే మీకు దగ్గర దగ్గరగా హిందువుల రాగం అంటే ఏమిటి, దాని ఛాయలు ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి అని లోపల కాకుండా దరిదాపులకు వచ్చినట్టు అనిపిస్తుంది. మరొక సినిమా పాట ఏంటంటే
సాగర సంగమమే ప్రాణాయ సాగర సంగమమే.
ఈ పాట విన్నారు కదా, ఇది కూడా హిందూళం. ఇలాగ సినిమా పాటలను కొన్ని మీరు 10 ప్రాక్టీస్ చేస్తే హిందువుల రాగంలోని స్వరాలని, ఎక్సర్సైజ్ని ఒక తాళంలో ప్రాక్టీస్ చేస్తే మీకు హిందువుల రాగం ఎలా ఉంటుంది అనేది కొంచెం తెలుస్తుంది. మొత్తంగా కావాలి అన్నప్పుడు అన్ని రకాల ఎక్సర్సైజులతో పాటు కీర్తనలతో పాటు అన్ని రకాల తాళాల్లోనూ కూడా రావాలి. ఒక తాళంలో వచ్చేస్తే కాదు, అన్ని రకాల తాళాల్లో కూడా ఈ రాగాన్ని మీరు పాడగలిగితే అప్పుడు మీ దరిదాపులకి మీరు గుర్తించే స్థాయికి హిందువుల రాగం మీకు వంటపడుతుంది. ఉంటాను మరి.